గురించి మాట్లాడేటువంటి అధికారం మాకు లేదు.
అది
అది చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికి మాత్రమే ఉంది. ఏమున్నా పది పది రోజుల్లో ఎట్లయినా కూడా
క్లారిటీ వస్తుంది, క్లారిటీ.
ఎలక్షన్ వచ్చేస్తుంది.
పేర్లు బయటికి రావాల్సిందే.
ఆల్రెడీ మోడీ గారు కూడా చెప్పారు పేపర్లో ఈరోజు
కాబట్టి
ఇప్పుడు ఆరో
ముందస్తు ఎలక్షన్ ఉండొచ్చు అని.
ఇప్పుడు మీరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండొచ్చు, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నా పరిధి కాదు, ఎందుకంటే ఇక్కడే కాదు ఏ జిల్లా పార్టీ అధ్యక్షుడికైనా కూడా అది పరిధి కాదు.
కొద్దిగా
ఆయన చెప్పేంత వరకు, ఆయన అభ్యర్థిని ప్రకటించేంత వరకు కూడా ఇది ఎవరికి ఇది కాదు.
అఫీషియల్గా కాదు
ఇప్పుడు మనం చూసినాం, ఇక్కడ వైఎస్ఆర్ పార్టీలో ఎన్ని రకాలైనటువంటి గందరగోళం ఉందో చూసినాం.
ట్రాన్స్ఫర్లో
అక్కడ ఇంటర్మీడియట్ పిల్లలు పరీక్ష రాసే పిల్లలకు జంప్లింగ్ పెట్టాడు, జంప్లింగ్ కూడా పెట్టారు చెప్పేది. ఇక్కడైతే అట్లాంటి ఉండవు, ఒకటో రెండో మార్పులు చేర్పు ఉంటాయి కానీ ఉండవు. కాకపోతే అన్ని విధాలుగా విచారించి మంచి అభ్యర్థులకే సీనియారిటీ కానీ, కొంత శీలము కానీ, గుణము కానీ, సేవ కానీ, గెలిచేటువంటి అవకాశాలు కానీ అన్నీ చూసే కరెక్ట్గా ఇస్తారనేటువంటి విశ్వాసం మాకుంది.
కాబట్టి ఆడికి వచ్చేస్తాను, నాకు తెలుసు నీవు
లింగారెడ్డి అయితే.
ఇప్పుడు ప్రొద్దుటూరులో నేను నేను ప్రొద్దుటూరులో నేను గత నాలుగు సార్లు పోటీ చేసిన, పోయినసారి కూడా నేనే పోటీ చేసిన, తొమ్మిదేళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుని, నూటికి లక్ష పర్సెంట్ నాకే వస్తుంది అనేటువంటి నమ్మకం ఉంది.
అడుగుతా.